నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో 60 ఏళ్లు పైబడిన ప్రవాసుల అకామా రుజుము మరియు వర్క్ పర్మిట్ రుజుము ఏదైతే ఉందో అది పెంచడం జరిగింది 250 దినార్లు. అలాగే 500 దినార్లు వాళ్లకు ఇన్సూరెన్సు బీమా ఉండాలని చెప్పేసి కొత్త నిబంధనలు తీసుకురావడంతో చాలా మంది 60 ఏళ్లు పైబడిన ప్రవాసులు కువైట్ దేశం నుంచి వెళ్ళిపోతూ ఉన్నారు. వెళ్ళిపోయిన తర్వాత కువైట్లో ఉన్న కంపెనీలు కానీ సంస్థలు కానీ యాజమాన్యాలు ఏవైతే ఉన్నాయో కువైట్ ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాయి. కువైట్ దేశం అనుభవం కలిగిన ప్రవాసులను కోల్పోతూ ఉంది. దీనివల్ల ఉత్పాదకత తగ్గిపోతూ ఉంది, ఉత్పత్తి తగ్గిపోతూ ఉందని చెప్పేసి కువైట్ ప్రభుత్వానికి కువైట్లో ఉన్న సంస్థలు కానీ కంపెనీలు కానీ యాజమాన్యాలు కానీ ఇటీవల ఫిర్యాదులు చేస్తూ ఉన్నాయి. కువైట్ దేశం నుంచి స్వదేశానికి ప్రవాసులు వెళ్లిపోవడంతో యాజమాన్యాలు నష్టపోతూ ఉన్నాయని చెప్పి 60 ఏళ్లు పైబడిన వారి విషయంలో ఫీజుల పెంపుతో పాత చట్టాన్ని పునరుద్ధరించాలని చెప్పి కంపెనీలు మరియు పెట్టుబడిదారులు ప్రభుత్వాన్ని కోరుతూ ఉన్నారు. విదేశాల్లోని వలస కార్మికుల కోసం 60 ఏళ్లు పైబడిన వారికి ఉపాధిని కొనసాగించడం వల్ల ఉత్పాదకత పెరుగుతుందని చెప్పి వారిని మినహాయిస్తే కంపెనీలకు ఎదురుదెబ్బ తగులుతుందని చెప్పేసి తాజా నివేదిక కూడా పేర్కొంది. ఇంత అదనపు రుసుము చెల్లించి ప్రవాస కార్మికులను నియమించుకోవడం కూడా భారీ ఆర్థిక భారాన్ని సృష్టిస్తూ ఉంది. కొత్త పరిస్థితుల వల్ల కార్మికుల అదనపు వేతాలు కోరుతూ ఉన్నారు. వీటినన్నిటినీ పరిగణలోకి తీసుకొని ఈ విషయంలో పాత చట్టాన్ని అమలు చేయాలని చెప్పి కోరుతూ ఉన్నారు. చాలా మంది 60 ఏళ్లు పైబడిన ప్రవాసులు పనిచేసే చోట జీతాలు పెంచాలని కోరుతూ ఉన్నారు. మా యొక్క అకామాకే సంవత్సరానికి 750 దినార్లు ఖర్చు అవుతుందని చెప్పి మా యొక్క జీతాలు పెంచాలని కోరుతూ ఉన్నారు. దీనివల్ల ఆయా కంపెనీలకు కానీ సంస్థలకు కానీ ఆర్థిక భారం పడుతూ ఉందని చెప్పి దీనివల్ల మేము తయారు చేస్తూ ఉన్న వస్తువుల ధరలు కూడా పెరిగి కువైట్ ప్రజలపైన భారం పడే అవకాశం ఉందని చెప్పేసి కువైట్లో ఉన్న కంపెనీలు కానీ పెట్టుబడిదారులు కానీ కువైట్ ప్రభుత్వానికి తెలుపుతూ ఉన్నారు. మరి కువైట్ ప్రభుత్వం ఎటువంటి నిర్ణయం తీసుకుంటుందో వేచి చూడాల్సి ఉంది. కాబట్టి అందరూ బాగుండాలి, ఎందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.